హాయ్ అండి, మా పిల్లల బర్త్డేకి ఇన్ని గిఫ్ట్లు వచ్చాయి. ఇప్పుడు ఇవైతే అన్బాక్సింగ్ చేయబోతున్నాము. చిన్ను ఫస్ట్ ఏది ఓపెన్ చేద్దాము ఈ గిఫ్ట్లో?
గిటార్.
గిటార్. ఏందో ఇది షేప్ చూసినప్పటి నుండి ఇది గిటార్ అనే ఫిక్స్ అయిపోయినారు. మరి అందులో ఏముందో ఏంటో చూడాలి. ఇవన్నీ కూడా ఇక్కడ తెలుగు వాళ్ళందరూ కలిపిచ్చారు. వీళ్ళకి ఫిఫ్త్ ఇయర్ బర్త్డే అయింది కదా, అందుకే ఫైవ్ గిఫ్ట్స్ ఇచ్చారనమాట. అందులో ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాము. Non local boys. అవును రోయ్, నిజంగానే గిటార్. రెండు తేలేదు, ఒకటే తెచ్చారు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఫైటింగ్ ఏటో చూడాలి. ఒకటే. ఆగా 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 ఆగా.
ఎలాగమ్మ గిటార్
గిటార్ గిటార్ ఎలా వాయిస్తావు? నిల్చొని చెప్పు. అలా కాదు, ఇలా పెట్టుకోవాలా.
ఎలాగ పెట్టాలి అది?
నువ్వు నువ్వు కూడా నువ్వు కూడా అలా షేర్ చేసుకోండి, ఓకేనా?
ఒకసారి ఇవ్వు అనేది.
ఫైటింగ్ చేసుకోవద్దు. మంచిగా సౌండ్ కూడా వస్తుంది, ఓకేనా?
పక్కన పెట్టు.
ఇంక సైడ్కి పెడదాం. ఇంకా వేరేవి ఏమున్నాయో చూద్దామమ్మా.
కూర్చో కూర్చో, వేరే
వేరేవి కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ ఓపెన్ చేద్దాము.
చూద్దాం చూద్దాం.
నెక్స్ట్ రెండు వాచ్లు అయితే ఇచ్చారు. ఇవైతే దెబ్బలాడుకో అక్కర్లేదు. వావ్,
ఫోన్ వాచ్ నాకు.
పెట్టేసుకో పెట్టేసుకో. నీకు ఇస్తాందా? నీకు కూడా ఉంది. ఇవి దెబ్బలాడుకో అక్కర్లేదు, ఇద్దరికి రెండు ఉన్నాయి, ఓకేనా?
ఇంకా వాళ్ళేదో టైం ఆడేది గిటార్ చేసినారు ఒకటి.
వాచ్లు కూడా ఒకేలాంటివి కాదు.
బాగుంది.
ఓకే, it's okay. నువ్వు కూడా నీకు పెట్టనా? నీకు కూడా పెట్టనా?
నాకు
ఓకే, ఇలాగ అడ్జస్ట్ అయిపోతే ఓకే, గొడవలు ఆడుకుంటేనే కష్టం. బాగుందా వాచ్? నెక్స్ట్ ఇంకొకటి ఓపెన్ చేద్దామా? నువ్వు ఓపెన్ చేస్తావా? ఇది నువ్వు ఓపెన్ చేస్తావా? ఓపెన్ చేయవా? అమ్మ ఓపెన్ చేయాలా? ఇది ఓపెన్ చేయాలా? ఇది తర్వాత ఓపెన్ చేస్తాం, ఫస్ట్ ఇవి కంప్లీట్ అయిపోను, ఓకేనా? ఓ ఓ ఇద్దరికి రెండు తెచ్చారు. మ్యూజిక్,
ఒకరికి గిటారు, ఒకరికి కీబోర్డ్.
ఒకరికి గిటారు, ఒకరి కీబోర్డు. ఓకే ఓకే. అదేంటిది?
గిటార్ కావాలి,
నీకు నీకు కీబోర్డ్ కావాలి.
కీబోర్డ్.
కీబోర్డ్ కావాలి.
ఓకే, అలాగే అడ్జస్ట్ అయిపోండి, ఓకేనా? ఓకే ఓకే, మ్యూజిషియన్స్ అయిపోవాలి, ఓకేనా? ఇందులో బ్యాటరీలు వేయాలనుకుంటా. ఇప్పుడు ఇది బ్యాటరీలు వేయాలమ్మా. అబ్బో మైక్ రోయ్,
బూమ్ బూమ్ మైకి
మైక్ పా సాంగ్ పాడు, సాంగ్.
నది బొమ్మ,
కూర్చో, కూర్చొని పాడు. పాడు.
నది కది బొమ్మ, నీకు చూసి అమ్మ కిటి నిజమ్మ అమ్మ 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 నది కది బొమ్మ.
నా వల్ల కాదే బొమ్మ సాంగ్. ఎస్ ఎస్, ఇక్కడ ఉన్నిమా, ఇక్కడ ఉన్నిమా నీ దగ్గర.
కూర్చో, అటేళ్ళు
ఇదిగో ఇక్కడ ఇక్కడ కూర్చోదా, నీ దగ్గరే పెట్టాను, దా కూర్చోదా.
అటేళ్ళు అటేళ్ళు కూర్చో.
ఇవేవో కార్ బొమ్మల్లాగే ఉన్నాయి. ఎస్, అరే చూడరా, రిమోట్ కార్ రా ఇది కూడా. నాన్న మీకు రిమోట్తో ఫ్లైట్ కొన్నారు కదా, ఇదేమో రిమోట్ కార్లు. ఇది కూడా బొమ్మ కారు.
గిటారు
వావ్, ఒకరికి ఒకరికి ఎల్లో కలరు, ఒకరికి బ్లూ కలరు. నీకు ఏ కలర్ కావాలి?
ఆ ఆ
కారు వద్దు, గిటార్ కావాలా? ఓకే, కార్ బొమ్మలు ఆడి ఆడి బోర్ కొట్టేసింది, గిటార్ కొత్తగా కనబడుతుంది, అందుకే గిటార్ కావాలంట. ఓకే, ఇవి తర్వాత ఓపెన్ చేద్దాము. చూసావు కదా, నచ్చిందా నీకు గిఫ్ట్లు?
వచ్చింది.
నచ్చిందా? ఇది మా తమిళ ఫ్రెండ్ ఇచ్చింది. ఇది ఏదో ల్యాంప్ లాగా ఉంది, చూస్తేనే తెలుస్తుంది, ఇంక ఓపెన్ చేయక్కర్లేదు. ఏందో మా వాడు పాటలు పాడేసుకుంటున్నాడు ఒక్కడు. ఇన్బా చోటు ఇచ్చిన గిఫ్ట్ ఇది, అత్త ఇచ్చింది.
కొండనగా bed lamp bed lamp.
ఇది ఆ bed lamp, bed lamp. Yes yes, మట్టిది. మట్టిది
ఇదిగో ల్యాంప్కి పైన బాగుంది, చైనీస్ స్టైల్.
ల్యాంప్. నెక్స్ట్ ఇది ఖాళీ అంట, అంటే బెంగాలీ వాళ్ళు అంట, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్. కూర్చోమా. అరే చూడు, పెన్సిల్ బాక్స్ గలమ్మా. వావ్ చూడమ్మా, ఇందులో పెన్స్ పెన్సిల్ అన్నీ పెట్టుకోవాలి, ఓకేనా? This one నువ్వు టైం టేబుల్ దీని మీద రాసుకోవాలి.
Time table.
నువ్వు చదివిన చదువుకి నీకు టైం టేబుల్ ఏం అవసరం లేదు. జూనియర్ బాస్కెట్ బాల్ అంట.
చాలే.
నెక్స్ట్ ఇది, ఇదిగో లిశాంత్ లిట్రను, మీ ఫ్రెండ్ క్లాస్మేట్స్, వీళ్ళు తమిళ వాళ్ళు అనమాట.
ఇల్లు అమ్మా.
అరే pencils, colours.
అన్ని set
Yes yes yes.
బ్యాగా
ఒరే ఇంకా బ్యాగ్ కూడా అన్నారా? ఓకే ఓకే. బుక్స్ ఇందులో ఉన్నాయిరా, కలర్స్, క్రయన్స్. సరే ఇందులో పెట్టేసే. మీ యాలిని ఫ్రెండ్ ఇచ్చింది. ఓపెన్ చేయి. గుడ్ గుడ్ గుడ్. అంతే అంతే అంతే. మీ బర్త్డే గిఫ్ట్లు మీరే ఓపెన్ చేసుకోవాలి, అన్నీ నేను ఓపెన్ చేసేస్తున్నాను. కట్ చేస్తుంటే
ఏంటమ్మా అది జస్ట్
ఏంటమ్మిది?
Jungle.
ఓ తర్వాత ఓపెన్ చేద్దాంలే. నేషనల్ సింబల్స్ ఆఫ్ ఇండియా అంట.
ఓ గుడ్ గుడ్.
ఓ ఏంటివి? పెన్సిల్ పెన్సిల్ బాక్సులు, పెన్సిళ్ళు, నెక్స్ట్ ఇవేమో క్రేయన్స్. ఈ సంవత్సరం మా పిల్లలకి ఏటి కొనక్కర్లేదు.
వెళ్తాను.
స్కూల్కి తీసుకెళ్దు, ఓకేనా? ఏది కనిపిస్తే అదే తీసుకుని వెళ్తారంట స్కూల్కి.
దాదు.
గిటార్ స్కూల్కి తీసుకుని వెళ్తే మ్యామ్ నీకు గెట్ అవుట్ అంటారు. ఇవి అభిరాము జైరామ్ అని ఇద్దరిచ్చారనమాట. వీళ్ళు కూడా తెలుగు వాళ్ళే, ట్విన్స్. ఓపెన్ చేయి, స్టిక్కర్ స్టిక్కర్ కట్ చేస్తాను.
కానీ మనుషులు
ఫోన్లో గూగుల్లో మ్యాప్స్ అవన్నీ చూస్తాను అంటున్నారు కదా, ఇందులో చూసుకొనిరా ఇవన్నీ అరేంజ్ చేసి. అదేమో వరల్డ్ మ్యాప్, ఇదేమో ఇండియా మ్యాప్. ఓకే, World map. Yes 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 yes. Next ఇంకోటి ఓపెన్ చేద్దామా? ఇది మా ఆయనతో జాబ్ చేస్తున్నారనమాట. అతను మా ఆయన వాళ్ళ friend సుఖమై సుఖమైదా వాళ్ళు ఇచ్చారనమాట.
I like all the
నేను సగం గిఫ్ట్లు ఓపెన్ చేసేసిన తర్వాత వీళ్ళకి మూడొచ్చింది ఓపెన్ చేయడానికి. తీ ఇంకా ఏంటది ఓపెన్ చెయ్యి, చేస్తే తెలుస్తుంది లోపల ఏముందనేది.
జస్ట్ ఏంటమ్మా అది?
Puzzle.
Puzzle puzzle good.
Puzzle, puzzle slate,
ఆహాహాహా, Erasing స్లేటా?
Play.
erasing slate. ఇలాగా లోపల పెన్సిల్ ఉంటుంది, దీని మీద రాసుకోవాలి, ఎరేజింగ్ స్లేట్. నెక్స్ట్ ఇది మలయి, ఇది కూడాను మా ఆయన వాళ్ళ ఫ్రెండే. మలై మామ ఇచ్చారు నీకు. ఓపెన్ చేద్దామా?
Open చేస్తాము.
అరే ఇప్పుడే ఓపెన్ చేసాంరా,
What's that?
same మళ్ళీ
Same మళ్ళీ వచ్చాయి. అది మనకి నార్మల్ మ్యాప్ కదా, ఇది వుడెన్ మ్యాప్.
What's that?
అన్నీ సర్దేసుకుంటున్నాడు.
I want to put all of these.
సరే ఓకే. నెక్స్ట్ మా ఆయన వాళ్ళ ఫ్రెండే రామ్జీ.
నేను ఓపెన్ చేస్తున్నా.
ఆహా, రామ్జీ మామ ఇచ్చారు ఈ గిఫ్ట్. ఓపెన్ చేయి.
అది puzzle.
అందరూ ఒకే షాప్లో కొన్నట్టున్నారు. ఇందులో కూడాను ఇంకా ఈ స్లేట్ అండ్ పెన్సిల్ లాంటిది అయితే ఉంది. ఆల్రెడీ ఇప్పుడే ఇలాంటిది కూడా ఓపెన్ చేసాము. ఇద్దరికి రెండు ఉన్నట్టు ఉంటాయి, పర్లేదు. సరే ఇక్కడ ఉండి ఇంకొంచెం గిఫ్ట్లు ఉన్నాయి, ఇదిగో ఓపెన్ చేద్దాం. ఇదిగో ఇవన్నీ గిఫ్ట్లు ఇంకొన్నాయి.
ఇవే.
ఇదిగో నీకు కీర్తి అత్త వచ్చి ఇచ్చింది కదా గిఫ్ట్లు. కీర్తి అత్త గుర్తుందా నీకు? కీర్తి అత్త ఇచ్చింది గిఫ్ట్లు, ఓపెన్ చేయి. నాకు కూడాను ఒక గిఫ్ట్ ఇచ్చింది. అంటే వాళ్ళు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా వెళ్ళే ముందు నా తరపున నీకు గిఫ్ట్ అని నాకు కూడా ఇచ్చింది. ఓపెన్ చేయి తెలుస్తుంది.
ఏంటిది?
ఓకే, నాకు ఉపయోగపడేది బౌల్ బౌల్ బౌల్. భలేగుంది బౌల్ మా. ఇది కూడా మ్యాపా? ఓకే మ్యాపే. కవర్ తీసి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
ఇక్కడ పెట్టేస్తాను రేపే, ఇక్కడ పెట్టేస్తాను.
Ludo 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 ఆడుకోండి రోజు.
Ludo game
లుడో గేమ్ అమ్మా.
గేమ్ గేమ్
ఒక చిన్న డైస్ ఉంటాయి, అది ఇలా వేస్తే నెంబర్ వస్తుంది. వీళ్ళు హిందీ వాళ్ళు, యూపీ వాళ్ళు అనమాట. హరిభయ్య ఇక్కడ ఉంటారు మా వీధిలోనే. మ్యాక్సిమం మేము ఇన్వైట్ చేసిన వాళ్ళందరూ కూడాను వచ్చారు, మిస్ అవ్వకుండా. అరే ఇందాక ఇందాక మనం ఓపెన్ చేసాం కదరా, అది వేరే బ్యాగు.
ఒక బ్యాగ్ వచ్చింది, ఇద్దరికి ఒక బ్యాగ్, ఇద్దరికి రెండు బ్యాగులు
ఓకే, ఇంకా బ్యాగులు కూడా కొనక్కర్లేదు. అనుకోకుండా ఇచ్చినా సరే అన్ని రెండు రెండేసి వచ్చినట్టున్నాయి మాకు, పర్లేదు. సేమ్ కలరే, ఫైటింగ్ కూడా ఏం చేసుకోక్కర్లా.
అంతే.
ఇదిగో మళ్ళీ సేమ్ ఇందులో అన్నీ ఉన్నాయి.
ఓకే.
అయిపోయినాయి, ఇంకొన్ని గిఫ్ట్లు ఉన్నాయి. ఇవి ఎవరిచ్చారో ఏంటో పేర్లు రాయలేదు. ఇంకా నాకు తెలిసి తమిళ వాళ్ళే ఉన్నారనమాట, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్సే, మేబీ వాళ్ళు ఇచ్చుంటారు ఈ గిఫ్ట్స్. అంతే, వినోద్ భయ్య, తర్వాత మా మీదనే ఉండే వాళ్ళు ఇప్పుడు మారిపోయారు, భువనేశ్వర్ భయ్య, వాళ్ళే ఇచ్చుంటారు. అరే చూడండి బ్రా ఏమి ఇచ్చారు. ఓ బాక్సులు ఇచ్చారు, టిఫిన్ బాక్సులు. నీకు కూడా ఇచ్చారు టిఫిన్ బాక్స్. ఇప్పుడు స్కూల్కి వెళ్తారు కదా హాలిడేస్ తర్వాత, అందుకే ఆలోచించి అన్నీ కూడా మీకు యూజ్ అయ్యేవి ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ ఇవి కూడా ఓపెన్ చేసేద్దాం. ఓకే, మూడే ఉన్నాయి, ముగ్గురు మూడు ఓపెన్ చేసేద్దాం. నీకొకటి, నీకొకటి, నాకు ఇది. ఇది నువ్వు ఓపెన్ చేయి.
ఛీ, నో. ఏయ్, ఆడికి
జంపింగ్ మంకీస్ అంట, వీళ్ళకి సరిపడినంత ఇచ్చారు.
Jumping monkey.
మీ ఇద్దరు మంకీస్ కదా. సేమ్ మీరే మంకీస్, కరెక్ట్గా ఇచ్చారు మీకు. Water bottle.
What is
Yes yes yes. ఏం రైస్ రత్త నువ్వు? వాటర్ బాటిల్. గిఫ్ట్లు అన్నీ ఓపెన్ చేసేసరికి ఇల్లు చూడండి, అటు చూడండి, ఎక్కడ అక్కడ ఉన్నాయి గిఫ్ట్లు. గాబరికి స్పీడ్ స్పీడ్గా అన్నీ ఒకటి తర్వాత ఒకటి ఓపెన్ చేస్తాం, కానీ ఇంక ఇవన్నీ సర్దుకునేసరికి ఉంటుంది నాకు. నీకు ఇంతమంది గిఫ్ట్లు ఇచ్చారు కదా, మరి అందరికీ thank you చెప్పు.
Thank you.
నువ్వు చెప్పు thank you అందరికీ.
Thank you.
Bye bye.